మా వాడి ఏళ్ళు పెద్దలు. పేటిఎం ఉందా నీ దగ్గర కూడా?
లేదు, ఏటీఎం లేదు నాకు.
అయ్యో, పేటిఎం లేదా అంటుంది.
నాకు లేదండి, నేనే సెల్లు తెచ్చుకోలే. చెత్తకు.
ఒక్కళ్ళు కాదు తమ్ముడా, ఇద్దరు చేయాలి. ఇద్దరు కూడా తడి బట్టలతో పదకొండు బిందెలు పోయండి చెల్లమ్మ. అర్థమైతుందా చెల్లమ్మ నీకు?
పోతావురా.
ఐదు ఫలములు అక్కడ పెట్టు. అక్కడ ఎన్ని ఫలములు ఉంటే అన్ని తీసుకొచ్చుకో నువ్వు. సాయంత్రం మూడు గంటలకు మళ్ళీ తిరిగిపో చెల్లమ్మ. ఇద్దరు పోవాలి, అప్పటిదాకా పచ్చి గంగ ముట్టవద్దు. కటిక ఉపవాసం ఉండాలా. నాగన్న స్వామి మొక్కంటే ఏందనుకుంటున్నావు నువ్వు? టిఫిన్లు చేసి టీలు తాగి పాలు తాగి పోతే నీకు ఆ ఫలం అందదు.
వచ్చే వారంతో చేస్తుందిలే సాయి.
నువ్వు పోయినసారి అంతే చేసినావు, నీకు తెలీదా?
తెలియకనేగా.
చేసి చేసే ఇసుకు పుట్టింది నాకు.
మళ్ళీ తిరిగిపోయి చూసుకున్నావా నువ్వు కోమలు వచ్చినాయా అని?
తెలియదు అప్పుడు.
ఓ చెల్లమ్మ, పోయి మూడు గంటలప్పుడు కోమలు ఎన్ని కోమలు వస్తే నీకు అంత ఫలం అందిద్ది చెల్లమ్మ.
పండ్లు పండ్లు
అక్కడ ఎన్ని ఫలాలు ఉంటే అన్ని తెచ్చుకో, అన్ని నీకు సంతోషంగా పెడతాడు ఆ తండ్రి.
విజేత తీసుకో.
నీ నీడబడి పాము గుడ్లు రెండు నలిగిపోయినాయి చెల్లమ్మ, అందుకని నీకు అందట్లేదు.
చేపట్టు సామి, పండ్లు ఇస్తుంది. కింద పడకుండా మంచిగా పెట్టు.
దా. అక్క.